జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. VCI Hyderabad కార్యాలయంలో లాంగ్ నోట్బుక్స్ ఆవిష్కరణ. VCI సేవలను ప్రశంసించిన నిజామాబాద్ శాసనసభ్యులు. VCI Hyderabad కార్యాలయంలో లాంగ్ నోట్బుక్స్ ఆవిష్కరణ. VCI సేవలను ప్రశంసించిన నిజామాబాద్ శాసనసభ్యులు. సేవకు మారుపేరైన వాసవి క్లబ్స్ విద్యారంగానికి నిరుపమాన సేవలు చేయడం అభినందనీయమని నిజామాబాద్ అర్బన్ శాసనసభ్యులు శ్రీ ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా అన్నారు. మే 6న ఆయన VCI ప్రధాన కార్యాలయంలో VCI ప్రత్యేకంగా రూపొందించిన లాంగ్ నోట్బుక్స్ను ఆవిష్కరించి ప్రసంగించారు. VASAVI CLUB వ్యవస్థాపకులు కేసీ గుప్తా పేరిట విరాళాలతో ఏటా నగదు స్కాలర్షిప్లు, విద్యార్థులకు నోట్బుక్స్ ఉచితంగా 8 రాష్ట్రాల్లో పంపిణీ చేయడం విద్యారంగానికి సంస్థకు గల అంకిత భావానికి నిదర్శనమని ప్రశంసించారు.
సేవ అంటేనే ఆర్యవైశ్యులు. దానికి తరతరాల నుండి బడి కానీ, గుడి కానీ, అనాథ శరణాలయం కానీ, ఓల్డేజ్ హోమ్ కానీ ఈరోజు విజయవంతంగా నడుస్తున్నదంటే 80% ఆర్యవైశ్యులు నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాలే సక్సెస్ అవుతాయి. మీరు చేస్తున్న సేవా కార్యక్రమాలకు నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ రామకృష్ణ గారికి కొద్దిగా జిల్లాల మీద దృష్టి పెట్టాలని కోరుతా ఉన్నాను.
రామకృష్ణ గారు చేపట్టిన వివిధ సేవా కార్యక్రమాలు అత్యంత ప్రయోజకరంగా ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమానికి అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ అధ్యక్షత వహించారు.
ఈరోజు పోటీ ప్రపంచంలో కార్పొరేట్ వ్యవస్థలో అనేక మంది మన ఆర్యవైశ్యులు, ముఖ్యంగా మధ్యతరగతి పేదలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇవాళ ఒక డిమార్ట్ కానీ, అటువంటి నేషనల్ మార్ట్ కానీ ఏదొచ్చినా కానీ ఆ కిరాణా నడిపే చిన్న చిన్న మన ముఖ్యంగా ఆర్యవైశ్యులు ఒక స్టోర్ వస్తే ఒక 25 నుంచి 50 మంది దెబ్బతింటా ఉంది వ్యాపారం.
మీరు చేస్తున్న కార్యక్రమాలు జిల్లాలో కూడా ఇంకా కొద్దిగా పెద్ద మొత్తంలో చేయాలని నా తరఫున మీకు కోరుకుంటూ, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి సమావేశంలో నేను చెప్తా ఉంటాను, ఆర్య వైశ్యులు ఏదైతే వ్యాపార రంగంలో ధీటులు, వ్యాపారం చేసే మెలకువలు ఏదైతే ఉందో ఆర్య వైశ్యులు చూసే ఇతరులు నేర్చుకుంటారు. అది మనకు పెట్టిన పేరు. కానీ రాజకీయ రంగంలో కూడా ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ముఖ్యంగా మనం సెక్రటరీగా ఉంటున్నాం. అనేక పార్టీలకు మనము ఆర్థికంగా సాయం చేస్తూ ఉన్నాం. 4-4.5 సంవత్సరాలు ఎంబట ఉంచుకుంటారు. అంటే ఎట్లా ఆశ చూపెడతారంటే రాబోయే సారి మీకు టికెట్ వస్తాయన్న భరోసా కూడా కల్పిస్తారు. కానీ 6 నెలలు మాత్రం మనల్ని పక్కకు పెట్టేస్తారు. ఇది గమనించాలమ్మా. మనము కూడా సెల్ఫ్గా డెవలప్ కావాలి. ఎందుకంటే రాజకీయం అంటే కేవలము సంపాదన కాదు. ఈరోజు స్టేజ్ మీద ఉండి నేను మాట్లాడుతూ ఉన్నాను. అమ్మవారి సన్నిధానంలో ఈ 18 నెలలు కావస్తా ఉంది, మే కంప్లీట్ అయితే ఈ రోజు వరకు నేను ఒక్క రూపాయి కూడా అవినీతి పైసలు తీసుకోలేదు. అంటే రాజకీయంగా ఎమ్మెల్యే కావడం అంటే ప్రజలకు సేవ చేయడము, నియోజకవర్గ అభివృద్ధి చేయడం అనేది నేను అనుకుంటాను సార్.
ఆయన మాట్లాడుతూ ఈ సంవత్సరం 1,08,000 నోట్బుక్స్ ముద్రించామని, వీటిని VCI ప్రతిష్టాత్మక సేవా కార్యక్రమం డాన్ టు డస్క్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, ఒరిస్సాలలో విద్యార్థులకు పంపిణీ చేస్తామన్నారు.
636 మండపాలకు నిజామాబాద్ భాగ్యనగరంలో కౌంటర్ ఏర్పాటు చేస్తాడు. అంటే ఏ మండపం వాళ్ళైనా ఓపెన్ గా వచ్చి డొనేషన్ తీసుకెళ్ళొచ్చు. అంటే లైన్ క్యూ కట్టేస్తారు కళ్యాణ మండపాలు. అలాంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి మరి అన్నగారు ఈ రోజు మన కార్యక్రమానికి రావడం, అదేవిధంగా అయ్యప్పలకు ప్రతిరోజు నిత్యాన్నదానం. ఒక్కటేంటి అసలు ఈ నిజామాబాద్ భాగ్యనగరంలో మ్యారేజ్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, దేవాలయం కానీ, కళ్యాణ మండపం కానీ, కులమత భేదం లేకుండా అన్ని వర్గాలకు ఆదుకునే వారు ఎవరైనా ఉన్నారంటే ఓన్లీ ధన్పాల్ సూర్యనారాయణ గారు. మరి వారు చాలా మంది పొలిటికల్ గా రావాలంటే ఎన్నో చేస్తూ ఉంటారు, కానీ SERVICE, SERVICE ఫస్ట్, SERVICE అనే ముఖ్య ఉద్దేశంతో మరి ఎన్నికైనటువంటి పెద్దలు అన్నగారు. మరి అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పాస్ట్ ప్రెసిడెంట్ ముత్యాల శంకరన్న గారు, యాదా నాగేశ్వరరావు గారు, ఆగిరి వెంకటేశ్వర గారు, మరి ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ సిద్ధా సూర్యప్రకాష్ గారు, సెక్రటరీ శ్రీనివాస్ గారు, గాలపాటి శ్రీనివాస్ గారు, ట్రెజరర్ సుజాత రమేష్ గారు, మరి ఈ కార్యక్రమ ప్రోగ్రామ్ చైర్మన్ పిప్పల అశోక్ కుమార్ గారు, కో చైర్మన్ గుడిపల్లి రమేష్ గారు, ఐఈసీ ఆఫీసర్లు, గవర్నర్లు, ఇక్కడికి విచ్చేసినటువంటి వాసవి నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ సంవత్సరం VASAVI CLUB INTERNATIONAL ఆధ్వర్యంలో మరి 62 సంవత్సరాలుగా హ్యుమానిటీ, మానవత్వం అనే ఒక ముఖ్య ఉద్దేశంతో అనేక కోట్ల రూపాయల సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి సంగతి మీరందరికీ విదితమే. అయినప్పటికీ 2020 సంవత్సరంలో ఒక వినూత్నమైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలి, సమాజానికి ఉపయోగపడే విధంగా, సమాజం గుర్తుంచుకునే విధంగా, ఆర్య వైశ్యులకు మరి ఏదైనా కూడా ఇబ్బంది జరిగితే మన వాసవియన్లకు ఆదుకునే విధంగా VASAVI CLUB INTERNATIONAL ఎప్పుడూ కూడా ఏదో ఒక మొక్కుబడిలాగా చేస్తారు కాదు, మనకు ఉపయోగపడే విధంగా, కుటుంబానికి ఉపయోగపడే విధంగా ఒక మంచి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారు అనే భావము VASAVI CLUB INTERNATIONAL 1,00,000 మందిలో మరి సేవా దృక్పథం కలగాలని ఒక మంచి కార్యక్రమాలు ఈ సంవత్సరం చేపట్టడం జరిగింది.
మరో 1,00,000 బుక్స్ అందుబాటులోకి తీసుకువచ్చేందుకు సన్నాహాలు జరుగుతున్నాయని వాసవియన్లు హర్షధ్వానాల మధ్య ప్రకటించారు.
మరి అన్న VASAVI CLUB INTERNATIONAL లో సుమారు ఒక 1500 క్లబ్బులు ఉంటాయన్న. మరి 1500 క్లబ్బులు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, ఒరిస్సా, కేరళ రాష్ట్రాలతో పాటు 25 దేశాలలో విరాజిల్లుతున్నటువంటి ఏకైక సంస్థ VASAVI CLUB INTERNATIONAL. మరి అదేవిధంగా ఈ మంత్ మే నెలలో 25, మరి 23, 24, 25 తారీఖు దుబాయ్కి వెళ్తా ఉన్నాం హెడ్ బోర్డు. అక్కడ ఒక 14 ఎన్ఆర్ఐ క్లబ్లు ఇనాగ్రేషన్ చేస్తా ఉన్నామన్న కొత్తగా. అదేవిధంగా మరి ఆ దుబాయ్ VASAVI CLUB మొదట విడతగా 1,00,000 నోటు పుస్తకాలు ఈ రోజు ఇనాగ్రేషన్ చేస్తా ఉన్నాం. అక్కడ ఉన్నటువంటి దుబాయ్ వాసవి సహకారంతో ఇంకొక 1,00,000 నోటు పుస్తకాలు రెండవ విడతలో మరి ఇంకో 1,00,000 నోటు పుస్తకాలు కూడా మనం VASAVI CLUB INTERNATIONAL ఆధ్వర్యంలో నిర్వహిస్తా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నామన్నా. మరి ఈ ఆర్గనైజేషన్ 1961లో అక్టోబర్ 1వ తేదీన ప్రారంభమైనటువంటి ఈ సంస్థ ఈ రోజు మరి 31 వాసవి జిల్లాలలో చాలా అద్భుతంగా కోట్లాది రూపాయల సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి ఈ సంస్థ VASAVI CLUB INTERNATIONAL. ఇలా 1500 క్లబ్బులు, ప్రతి క్లబ్బు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. మరి ఇక్కడ ఈ సంవత్సరం VASAVI CLUB INTERNATIONAL ఆధ్వర్యంలో మన యొక్క పర్మనెంట్ ప్రాజెక్టులు VASAVI CLUB INTERNATIONAL ఆధ్వర్యంలో ఇక్కడ సికింద్రాబాద్ లో ఒక బిల్డింగ్ ఉందన్న, అదేవిధంగా విజయవాడలో ఒకటి, తిరుపతిలో 2 బిల్డింగ్స్ ఉన్నాయి.
మరి ఈ సంవత్సరం గర్ల్స్ హాస్టల్ హైదరాబాద్ భాగ్యనగరంలో ఒక సుమారు 6 కోట్ల నుంచి 8 కోట్ల రూపాయలు వెచ్చించి ఒక బిల్డింగ్ ఇక్కడ హైదరాబాద్ భాగ్యనగరంలో తీసుకుంటా ఉన్నాం. అదేవిధంగా కర్ణాటకలో చాలా మంది చాలా సంవత్సరాల నుంచి కూడా కర్ణాటక వాళ్ళు రీజనల్ ఆఫీస్ అడుగుతా ఉన్నారు. ఈ సంవత్సరం కర్ణాటకలో కూడా మరి బెంగళూరులో కూడా బిల్డింగ్ ప్లాన్ చేస్తా ఉన్నాం. ఈ విధంగా ఈ సంవత్సరం పర్మనెంట్ ప్రాజెక్టులు కొత్తగా ప్రారంభం చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి కమ్యూనిటీ విషయానికి వస్తే ఒక స్వయం ఉపాధి పథకం కింద వడ్డీ లేని రుణాలు గతంలో 25,000 రూపాయలు మాత్రమే మనం వడ్డీ లేని రుణాలు ఇచ్చేది చిరు వ్యాపారులకు. దాని ఈ సంవత్సరం 50,000 రూపాయలు పెంచడం జరిగింది. 50,000 రూపాయల చొప్పున ఒక 300 మందికి 1,50,00,000 రూపాయలు ఈ సంవత్సరం మనం రుణాలు అందిస్తా ఉన్నామన్నా. దీనికి 75,000 రూపాయలు మ్యాచింగ్ ఫండ్ మనకు జిఎంఆర్ గారు మనకు అందిస్తా ఉన్నారు. అదేవిధంగా విద్యానిధి కింద కూడా 25,000 రూపాయలు వడ్డీ లేని రుణం కూడా మరి ఈ సంవత్సరం కోటి రూపాయలు విద్యానిధి కూడా మనం అందిస్తా ఉన్నాం. బాలికలకు సైకిల్స్ ఒక 1000 సైకిల్స్ మనం అందిస్తా ఉన్నాం. ఈ రకంగా 52 సేవా కార్యక్రమాలు ఉన్నాయన్న.
ఈ సందర్భంగా international executive vice president Siddha Suryaprakash Rao మాట్లాడుతూ, ఈ సంవత్సరం రామకృష్ణ గారు ఏ కార్యక్రమం చేపట్టినా సమాజంలో ఏదో ఒక వర్గానికి ప్రయోజనకరంగా VCIకి ఆర్థిక భారం పడకుండా చూస్తున్నారని అన్నారు.
విశేషంగా ఉంది. ఎందువలంటే ఎప్పుడూ కార్యక్రమాలు చేసుకుంటూ పోతూ ఉండటం, కానీ మన ఆర్య వయసులో మన వాసవి క్లబ్లో KCGF donation ఇస్తున్న వ్యక్తి మన ఎమ్మెల్యే, బీజేపీ ఎమ్మెల్యే, ఆయన మన గెస్ట్గా పిలవటం, అదేవిధంగా రష్యా బుక్స్ కార్యక్రమంలో ఆయన పాల్పంచుకునే విధంగా చేసినందుకు మన రామకృష్ణ గారికి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన ముఖ్య అతిథి గారు వారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ సంవత్సరం ఎప్పుడూ లేని విధంగా మమ్మల్ని పరుగు పెట్టిస్తా ఉన్నాడు, బుల్లెట్ రైలు లాగా పరుగు పెట్టిస్తున్నాడు మన ఇరుకుల రామకృష్ణ గారు. ఎప్పుడూ లేదు. పోయినసారి రవిచంద్ర గారు బాగా పంపిస్తున్నారు, దానికి డబుల్గా తీసుకెళ్తున్నారు. ఎవరిని ఖాళీగా ఉంచట్లేదు. ఎక్కడ ఎవరున్నారు, ఏం చేస్తున్నారు, ప్రతి ఒక్కరిని ఫాలో చేస్తున్నారు. ఒక పాస్ట్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంటే కాదు, డిస్ట్రిక్ట్ ఆఫీసర్ని కూడా ఎవరిని వదిలిపెట్టట్లేదు. ప్రతి ఒక్కరికి చైర్మన్ పదవులు ఇస్తున్నారు, ప్రతి ఒక్కరి చేత పనులు చేపిస్తున్నారు. ఇన్ని కార్యక్రమాలు, ఇన్ని పథకాలు ఇంతవరకు ఎప్పుడు చేయని విధంగా తీసుకెళ్తున్నారు. చాలా సంతోషం. అదేవిధంగా నెక్స్ట్ రాబోయే రోజుల్లో నేను ఎట్లా పోతానా ఏది నాకు అర్థం కావట్లేదు. అంత ఫాస్ట్గా పోతున్నాడు. అందువల్ల కుడి భుజంలాగా ఆయన ఎప్పుడు పెట్టుకొని నేను మళ్ళీ బాగా పోతానని నేను అనుకుంటున్నాను.
ఇంటర్నేషనల్ సెక్రటరీ అడ్మినిస్ట్రేషన్ గార్లపాటి శ్రీనివాసులు మాట్లాడుతూ, గత సంవత్సరం కంటే ఈ ఏడాది నోట్బుక్స్ నెల రోజుల ముందే క్షేత్రస్థాయికి చేరాయని తెలిపారు. ఇంటర్నేషనల్ ట్రెజరర్ సుజాత రమేష్ బాబు మాట్లాడుతూ, VCIలో మరో సరస్వతి పథకం గొప్ప సేవా కార్యక్రమాన్ని అన్నారు. ఈ సమావేశంలో అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు యాదా నాగేశ్వరరావు, ఆగిరి వెంకటేష్, ముస్త్యాల శంకర్ ప్రసంగించారు. ప్రోగ్రాం చైర్మన్ పిప్పల అశోక్ కుమార్తో పాటు ఇతర EC officers, district V102A, V105A జిల్లా గవర్నర్లు, వివిధ స్థాయి నేతలు పాల్గొనడంతో లాంగ్ నోట్ బుక్స్ ఆవిష్కరణ కార్యక్రమం కోలాహలంగా జరిగింది. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.